నాయకులు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు పోటీ పడుతున్నారు. ఇక ఇన్ఫాక్ట్ నేతల్లో సైతం మాకే మంత్రి పదవి అంటే కూడా వారికే అంటూ కూడా ధీమాతో వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సీఎం రేవంత్ ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్నారు ఆయన. సో ఢిల్లీ పర్యటనలో అధిష్టానంతో భేటీ అయి మంత్రివర్గ విస్తరణ గురించి కూడా మాట్లాడే అవకాశం ఉన్న నేపథ్యంలో కొంత మంత్రివర్గం ఎవరుండబోతున్నారు, మరి ఆరు స్థానాలు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. సో ఈ ఆరు స్థానాల్ని ఎవరితో భర్తీ చేయబోతున్నారన్న ఒక ఉత్కంఠత కొనసాగుతోంది. ఎక్కడ చూసినా మంత్రివర్గంలో ఎవరున్నారనే ఒక ఉత్కంఠ కొనసాగుతోంది. దీని మీద ప్రస్తుతం ప్రచారం జోరందుకుందని చెప్పాలి. ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, నిజామాబాద్ జిల్లాల నుంచి ఎవరికి కూడా మంత్రివర్గంలో అవకాశం కల్పించలేదు. అయితే ప్రముఖంగా ఈ జిల్లాల పరిధిలో నుంచే నాయకుల్ని మంత్రివర్గంలోకి చోటు కల్పించబోతున్నారు. అయితే ఆదిలాబాద్ నుంచి వడ్మా బొజ్జు, ప్రేమ్సాగర్ రావు, గడ్డం వినోద్, వివేక్ ఇద్దరు నలుగురు కూడా పోటీ పడుతున్నారు. ఇక నిజామాబాద్ నుంచి పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, మదన్ మోహన్ రావు కూడా పోటీ పడుతున్నారు. అయితే ఇన్ఫాక్ట్ ఇటీవల కాలం రెండు రోజుల క్రితమే గత ప్రభుత్వంలో స్పీకర్గా పనిచేసినటువంటి పోచార శ్రీనివాస్ రెడ్డి కూడా ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇన్ఫాక్ట్ ఆయన కూడా కొంత మంత్రివర్గంలో చోటు ఇస్తారు, లేదంటే అవకాశం కోసం ఆయన పార్టీలోకి వచ్చారు, కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి అంటూ కూడా ఒక ప్రచారం కూడా జోరందుకుంది. ఇక ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరి లేదా Neelam Madhu ఇద్దరిలో ఎవరికో ఒక అవకాశం కల్పించే అవకాశం కనబడుతోంది. ఒకవైపు వాకిటి శ్రీహరి ఇప్పటికే మక్తల్ ఎమ్మెల్యే కొనసాగుతున్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో మెదక్ ఆ ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి నేరుగా ముదిరాజ్ సామాజిక వర్గానికి మంత్రివర్గం మంత్రివర్గంలో చోటు కల్పించడం కోసం నాది ధీమా అంటూ కూడా ఆయన వ్యక్తపరిచారు, ఆయన ప్రమాణం చేశారు. సో దీంతో ముదిరాజ్కి మంత్రివర్గంలో చోటు కల్పించడం అనేది తథ్యంగా కనబడుతోంది, తప్పకుండా ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. దీంతో పాటుగా ప్రస్తుతం మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పేరు తెర మీదకి వస్తోంది. ఒకవేళ అది కనుక సాధ్యం కాకపోయినట్టయితే Neelam Madhu పేరు తెర మీదకి వస్తోంది. నీలం మధుకి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి మంత్రివర్గంలోకి తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇన్ఫాక్ట్ మెదక్ నుంచి కూడా కొంత కేసీఆర్ ప్రాతినిధ్యం వహించినటువంటి జిల్లా, అంటే ఆయన నేరుగా ఆయన అసెంబ్లీ కూడా ఆ జిల్లా పరిధిలో ఉంది కాబట్టి మెదక్ నుంచి Neelam Madhu కనుక ఉంటే డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీని ఢీకొనొచ్చు. దానికి తోడు బీసీ అనే ఒక సెంటిమెంట్తో Neelam Madhu చాలా ప్రాచుర్యంలోకి వెళ్ళాడు, తెలంగాణ వ్యాప్తంగా ప్రచారంలో ఉన్నాడు, కొంత ఫెమిలియర్ కాబట్టి ఆయనకు అవకాశం ఇస్తే డెఫినెట్గా బీఆర్ఎస్ని ఢీకొనొచ్చు అనే ఒక అవకాశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక దీనికి తోడు హైదరాబాద్ విషయానికి వస్తే కనుక హైదరాబాద్లో నుంచి ఇతర పార్టీల నుంచి ఇప్పటికే దాన నాగేందర్ హైదరాబాద్ ఖైరతాబాద్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే హైదరాబాద్ జిల్లాలోంచి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే తమ పార్టీ వైపు వస్తారో వారికి అవకాశం కల్పించే విధంగా పార్టీ ఆలోచన చేస్తోంది. ఇక ఎస్టీ కోటా నుంచి డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ పేరు వినబడుతోంది. ఇక మైనార్టీ కోటాలో ఫిరోజ్ ఖాన్ పేరు వినబడుతోంది. ఓవరాల్గా ప్రజెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సహా పన్నెండు మంది మంత్రివర్గంలో ఉన్నారు. సో ఇంకా ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. నాలుగు జిల్లాల వారీగా రంగారెడ్డి, హైదరాబాద్, నిజామాబాద్, ఆదిలాబాద్ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. దీంట్లో ముదిరాజ్కి తప్పకుండా ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఏకంగా రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు కాబట్టి ఇవ్వాల్సిన వస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. సో మరి హైదరాబాద్లో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తమ పార్టీలోకి ఎవరైతే వస్తారో వారికి అవకాశం కల్పించబోతున్నారని ఒక ప్రచారం కూడా జోరందుకుంది. ఎస్, మాట్లాడదాం ఇదే అంశానికి సంబంధించిన ప్రతినిధి మధు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Yes Madhu, so in fact తెలంగాణకు సంబంధించిన మంత్రివర్గ విస్తరణ విషయంలో మరోసారి ప్రచారం జోరందుకుంది. నాలుగు జిల్లాల వారీగా ఇంతవరకు జో అక్కడ జీరో, ఎవరు కూడా అవకాశం కల్పించలేదు మంత్రివర్గంలోకి. కేవలం ఉన్న స్థానాలు ఆరు మాత్రమే. హామీలేమో చాలా వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చారు. జిల్లాలు కవర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ క్యాస్ట్ ఈక్వేషన్ ప్రకారం కూడా హామీలు అమలు చేయాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఎవరికి చోటు దక్కే అవకాశం ఉంది? ఏంటి అప్డేట్స్ ఏంటి?
చాలా నిజంగా కూడా, ఎందుకంటే దాదాపు ఏడు నెలలు ఎనిమిది నెలలు కావస్తా ఉంది తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి క్యాబినెట్ ఎక్స్పాన్షన్కి సంబంధించి చర్చ కొనసాగుతూనే ఉంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇమీడియట్గా ఉంటుందని, సో పార్లమెంట్ ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు వచ్చాయి. ఇక ఇంకా కాస్త దీనికి సంబంధించినటువంటి ఆసక్తిగా ఆసక్తి రేకిస్తూ ఉంది. ఆశావాహులు ఎక్కువైపోతూ ఉన్నారు రోజు రోజుకు మంత్రివర్గాన్ని మంత్రివర్గంలో స్థానాన్ని ఆశిస్తున్నటువంటి వారు. ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పటికీ ముఖ్యమంత్రితో కలిపి ఉన్నటువంటి మంత్రివర్గంతో పాటు ఇంకొక ఆరుగురికి కొత్త వారికి అవకాశం ఉంది కాబట్టి దాంట్లో ప్రాతినిధ్యం లేనటువంటి జిల్లాలను కనుక తీసుకుంటే ఒకటి నిజామాబాద్ ఉమ్మడి, తర్వాత ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఇక్కడ, తర్వాత ఉమ్మడి రంగారెడ్డి హైదరాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం లేదు. ఇక్కడ నుంచి అవకాశం కల్పించడానికి ఈక్వేషన్ వైజ్గా పార్టీ భావిస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ పెద్దలతో దీనికి సంబంధించి క్లారిటీ తీసుకొనున్నారు. ఎవరికి మంత్రివర్గంలో అవకాశం ఇవ్వాలనేటువంటిది తీవ్రమైనటువంటి కసరత్తు కొనసాగుతూ ఉంది. మొత్తం సామాజిక వర్గాల వారీగా ఈక్వేషన్, దాంతోపాటు ఇంకా జిల్లాల వారీగా ఎవరికి అవకాశం కల్పిస్తే బాగుంటుంది, అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నారు. ఒకటి ఆదిలాబాద్ జిల్లా నుంచి మొదలు పెడితే మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినటువంటి అత్యంత సామాన్యమైనటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఎడ్మా బొజ్జుకి అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. ఒకవేళ ఆయనకు అవకాశం కల్పిస్తే మరొకరికి టికెట్ కట్టే అవకాశం ఉంది, మరొక సీనియర్కి అక్కడ ఆదిలాబాద్లో. ఎందుకంటే సీనియర్ నేతలుగా పేరున్నటువంటి వివేక్, ప్రేమ్ సాగర్ రావు ఇద్దరు కూడా క్యాబినెట్ బెర్త్ ఆశిస్తున్నారు. ఒకవేళ ఎడ్మా బొజ్జకు అవకాశం కనిపిస్తే కనుక ఇద్దరిలో ఒకరు అవకాశం కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ ప్రేమ్ సాగర్ రావు వెలమ సామాజిక వర్గం నుంచి ఆయన చాలా సీనియర్ నాయకులు, ఆయన క్యాబినెట్ బెర్త్ ఆశిస్తున్నారు. కాస్త ఆయన అలిగి ఉన్నారు పార్టీ మీద, కొన్ని రోజుల నుంచి పార్టీ నేతలతో టచ్లో లేరు, పెద్దగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు, గాంధీ భవన్ కూడా రావట్లేదు, ఎలాంటి కార్యక్రమాల్లో పెద్ద యాక్టివిటీగా కనిపించట్లేదు. సో క్యాబినెట్ బెర్త్ ఇస్తేనే ఆయన యాక్టివ్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది కనిపిస్తూ ఉంది. అలాగే వివేక్ కోరుతా ఉన్నారు, ఆయన మాకు ఇస్తే నేను ఖచ్చితంగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్టీ బడ్జెట్ బల పటిష్టం కోసం మరింత కృషి చేస్తాను ఆయన మెన్షన్ చేస్తూ ఉన్నారు. కానీ ఏఐసిసి అధిష్టానం ఆలోచన వేరే ఉన్నట్టుగా తెలుస్తుంది. అత్యంత సామాన్య కుటుంబం నుంచి ఎదిగినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి ఎడ్మా బొజ్జకి టికెట్ సారీ క్యాబినెట్ బెర్త్ ఇవ్వాలనేటువంటిది నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక పక్కనే ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లాకు వస్తే నిజామాబాద్లో పెద్ది సుదర్శన్ రెడ్డి టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఆయన దాదాపు ఆయన పేరు ఖరారైందంటూ వార్తలు వినిపిస్తున్నప్పటికీ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మహేష్ గౌడ్ పేరు కూడా వినిపిస్తుంది, ప్రస్తుతం ఎమ్మెల్సీ. సో ఆయన పేరు పరిశీలనలో ఉంది. అదే నిజామాబాద్ జిల్లా నుంచి మరొక ఎమ్మెల్యే, ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, ఆయన కూడా వెలమ సామాజిక వర్గం. మదన్ మోహన్ రావుకి మొదటిసారి క్యాబినెట్లోనే అవకాశం ఉంటుంది అనేటువంటిది భారీగా ప్రచారం జరిగింది. ఆయన కానీ ఆయనకు అవకాశం దక్కలేదు. ఈసారి సెకండ్ ఆయనకు అవకాశం ఉందనేటువంటిది పెద్ద ఎత్తున వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో మదన్ మోహన్ రావుకు ఉన్నటువంటి కాంటాక్ట్స్తో కూడా ఆయన పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆయనను కూడా పరిశీలనలోకి తీసుకుంటుంది. అన్ని రకాలుగా కూడా ఆయనకున్నటువంటి విద్యార్హతలు కావచ్చు, ఎఫిషియన్సీ కావచ్చు, గతంలో టీపీసీసీకి పనిచేసినటువంటి సేవలను గుర్తించి ఆయనకు మదన్ మోహన్ రావుకి అవకాశం కల్పించాలనేటువంటి పరిస్థితి పైన కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దృష్టి పెడతా ఉంది. ఇక మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాకు వస్తే ఆల్రెడీ అక్కడి నుంచి ఆల్రెడీ దామోదర రాజనరసింహ డిప్ గతంలో డిప్యూటీ సీఎంగా పనిచేస్తారు, ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయనకు అవకాశం ఉంది. మెదక్ జిల్లా నుంచి ఈసారి మరొకరికి అవకాశం కల్పించాలనేటువంటి ప్రయత్నం ఆ ఏసీసీ అధిష్టానం దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. అందులో భాగంగా ఒకవేళ రీసెంట్గా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ పేరు వినిపిస్తూ ఉంది. ఆయన క్యాబినెట్ బెర్త్ కోసం ఆయన ఆలోచన పెట్టుకున్నారు, ఆయన ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు, అవకాశం దక్కుతుంది యువ ఎమ్మెల్యేలకు అనేటువంటిది. ఆయన ఈక్వేషన్ వేరుగా ఉంది. ఇక్కడ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్కి రాజ్యసభ ఇవ్వడము, ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి బల్మూరి వెంకట్కి ఎమ్మెల్సీ ఇవ్వడము, సో ఇవన్నీ యువకులను ప్రోత్సహిస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగా నాకు కూడా అవకాశం దక్కుతుంది పార్టీ నుంచి అనేటువంటి ఆయన ఒక ఆసక్తితో ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకొకటి, అదే జిల్లా నుంచి రీసెంట్గా మెదక్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినటువంటి Neelam Madhu రీసెంట్గా కూడా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ చేస్తారు. ఖచ్చితంగా Neelam Madhu ముదిరాజ్ ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి ఒకరికి అవకాశం ఉంటుందని, సో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉందనేది కూడా వ్యాఖ్య చేశారు. సో ఆ రకంగా స్టేట్మెంట్ చేస్తే నీలం మధుకి ఎమ్మెల్సీ ఇచ్చి ఫ్యూచర్లో ఆయనను క్యాబినెట్ బెర్త్ ఆయనకు ఖరారు చేయడానికి సిద్ధమయ్యే సిద్ధమవుతున్నారు అనేటువంటి ఒక చర్చ పార్టీలో కొనసాగుతుంది. అట్లా కనుక కొనసాగితే Neelam Madhu జాక్పాట్ కొట్టేసినట్టుగానే అనేటువంటిది కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతుంది. ఎన్నికల ముంగట కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. అసెంబ్లీ ఎన్నికల ముంగట టికెట్ ఆయన పేరు అనౌన్స్మెంట్ అయింది ఏఐసీసీ నుంచి, తర్వాత టికెట్ కట్ చేశారు, ఆయన పార్టీ మారారు, బీఎస్పీ నుంచి పోటీ చేశారు, ఓటమి చూస్తారు, మళ్ళీ కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, ఎంపీగా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఓటమి చెందారు, టఫ్ ఫైట్ ఇచ్చారు. అక్కడ సెకండ్ పొజిషన్ వచ్చింది మెదక్ జిల్లాలో. టఫ్ ఫైట్ ఇచ్చినప్పటికీ కూడా అంటే షార్ట్ టైంలో వెల్ పర్ఫామ్ చేశాడు అనేటువంటి పార్టీలో చర్చ జరగడంతో ఒకటి ముదిరాజ్ కమ్యూనిటీలో బజ్ ఉన్నటువంటి ఒక క్యాండిడేట్, అంటే ఎక్కువ స్థాయిలో ప్రజాదరణ పొంది అందరికీ రాష్ట్రమంతా తెలిసినటువంటి పేరు Neelam Madhu ముదిరాజ్. సో ఆయనకి ఇస్తే ఎలా ఉంటుంది అనేటువంటిది కూడా పార్టీలో చర్చ కొనసాగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అది కాకుండా ఉమ్మడి పాలమూరు జిల్లా మహబూబ్నగర్ జిల్లా నుంచి మక్తల్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కూడా ముదిరాజ్ కమ్యూనిటీ. సో ఆయనను ఆయనకు క్యాబినెట్ బెర్త్ ఖరారు అనేటువంటి చాలా రోజుల నుంచి చర్చ జరుగుతూ ఉంది. ఒకవేళ ఇక్కడ ఈక్వేషన్ కనుక చేంజ్ అయితే వాకిటి శ్రీహరికి దాదాపు క్యాబినెట్ బెర్త్ ఖరారు.
ఎస్ మధు, దీనికి ఆరు నెలలు ఈ ప్రభుత్వం ఏర్పాటే ఆరు నెలలు కావస్తోంది. కేవలం పన్నెండు మంది మాత్రమే ముఖ్యమంత్రి కలిపి మంత్రివర్గంలో ఉన్నారు. ఇంకా చాలా కీలకమైన శాఖలు, వైద్య శాఖ, విద్యాశాఖకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర శాఖలకు సంబంధించిన నిర్ణయాలు కూడా కొంత ప్రజల్లోంచి వ్యతిరేకత కనబరుస్తున్న నేపథ్యంలో సో ఈ ఈ పర్యటన సంబంధించి ఏదైతే హస్తినా పర్యటనలో ప్రస్తుతం రేవంత్ రెడ్డి ఉన్నారో ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? దీంతో మంత్రివర్గానికి సంబంధించి ఒక ఫైనల్ క్లారిటీ వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఇప్పుడు వాకిటి శ్రీహరికి క్యాబినెట్ బెర్త్ ఖరారు అంటున్నారు. ఒక ఉమ్మడి నల్గొండ జిల్లాకు వస్తే ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు. అక్కడ నుంచి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్గం ఉన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్, ఆయన బెర్త్ క్యాబినెట్ బెర్త్ ఆశిస్తున్నారు. డైరెక్ట్గా ఆయన నాకు హోంశాఖని ఇస్తే కేసీఆర్ను జైల్లో వేస్తానంటూ స్టేట్మెంట్ చేసి ఆయనకు హోమ్ మినిస్ట్రీ పైన ఇంట్రెస్ట్ ఉంది అనేటువంటిది ఆయన ఓపెన్గా చెప్పే ప్రయత్నం చేశారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇక్కడ మైనారిటీ కోటా కింద చూస్తే ఇక్కడ ఫిరోజ్ ఖాన్కి అవకాశం దక్కేటువంటి పరిస్థితి చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది హైదరాబాద్ నుంచి. మరొకటి హైదరాబాద్ నుంచే లే ఇంకొకరికి అవకాశం అంటే ఇతర పార్టీల నుంచి జాయిన్ అయ్యేటువంటి ఎమ్మెల్యేకి అవకాశం ఉంటుందా? రీసెంట్గా గెలిచినటువంటి శ్రీ గణేష్కు కంటోన్మెంట్ నుంచి అవకాశం ఉంటుందా? లేదు అంటే రంగారెడ్డి జిల్లా నుంచి గెలిచినటువంటి ఏకైక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అక్కడ నుంచి మల్రెడ్డి రంగారెడ్డికి అవకాశం ఉంటుందా? ఇలా రకరకాల చర్చలు కొనసాగుతున్నప్పటికీ కూడా అత్యంత త్వరలోనే అత్యంత ప్రతి అత్యంత ప్రాధాన్యత అంశాలతో కూడుకొని ఈసారి క్యాబినెట్ బెర్త్ కూర్పు చేయనున్నారు మిగిలిన ఆరు బెర్తులు. ఇంకా పీసీసీ మార్పుకు సంబంధించినటువంటి విషయంలో కనుక ఇప్పుడున్నటువంటి మంత్రివర్గంలోని ఎవరైనా పీసీసీని ఆశిస్తే వారు ఆ పదవిని త్యాగం చేయాల్సి ఉంటుంది, మంత్రి పదవిని. సో ఆ మంత్రి పదవిని త్యాగం చేసి పీసీసీ కనుక తీసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా ఇంకొకరికి అవకాశం దక్కేటువంటి అవకాశం ఉంటుంది. సో త్వరలోనే క్యాబినెట్ పూర్తి స్థాయిలో దీన్ని విస్త విస్తరణ చేసిన తర్వాత పాలన పాలన పైన పూర్తి స్థాయి దృష్టి పెట్టాలి అనేటువంటిది రేవంత్ రెడ్డి నిర్ణయంగా కనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే ఏఐసిసి అధిష్టాన నేతల పర్మిషన్ తీసుకోవడానికి ఢిల్లీ వెళ్లారు. పలు అభివృద్ధి కార్యక్రమాల కోసం, తర్వాత రాష్ట్రానికి రావాల్సిన నిధుల కోసం, ఇంకా పార్టీ చేరికలకు సంబంధించిన విషయాలతో పాటు మెయిన్ ముఖ్యంగా క్యాబినెట్ పీసీసీ మార్పు పైన కూడా అధిష్టానం దగ్గర ఆయన పర్మిషన్ తీసుకొని ఉన్నారు.
రైట్ మధు, ఇక ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటై సుమారుగా ఏడు నెలలు పూర్తయింది సుమారుగా. సో ఏడు నెలల కాలం నుంచి కూడా పన్నెండు మంది మాత్రమే మంత్రివర్గంలో ఉన్నారు. ఓవరాల్గా మనకున్నటువంటి శాసనసభ సంఖ్యా ప్రకారంగా పద్దెనిమిది మంది మంత్రివర్గంలో ఉండాలి. సో మరొక ఆరు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. పూర్తిగా ఇంతవరకు అసలు ఎటువంటి ప్రాతినిధ్యం వహించినటువంటి జిల్లాలుగా సుమారుగా నాలుగు జిల్లాలు ఉన్నాయి. అక్కడి నుంచి ఒక్కరికి కూడా మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. సో నాలుగు జిల్లాలు కనుక పరిశీలిస్తే ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలు ఉన్నాయి. సో దీంట్లో ప్రతి జిల్లా నుంచి కూడా డెఫినెట్గా ఒకరికి అవకాశం కల్పించాల్సిందే. దీనికి తోడు ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించి కూడా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రేవంత్ రెడ్డి చాలా పక్కాగా హామీ ఇచ్చారు. ముదిరాజ్ సామాజిక వర్గానికి డెఫినెట్గా మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని హామీ ఇచ్చారు. సో దాన్ని బట్టి చూస్తే కనుక డెఫినెట్గా ముదిరాజ్ సామాజిక వర్గానికి ఒక మంత్రి పదవి ఖాయంగానే కనబడుతోంది. సో ప్రస్తుతానికి ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్యేగా మక్తల్ నియోజకవర్గం నుంచి వాకిటి శ్రీహరి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఇదే ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి చాలా ఫెమిలియర్గా అటు బీసీ నాయకుడిగా, ఆ ముదిరాజ్ సామాజిక వర్గానికి ఫెమిలియర్గా అందరికి కూడా కొంచెం పాపులర్ అయిన వ్యక్తిగా Neelam Madhu ముదిరాజ్ ఉన్నారు. కాబట్టి మక్తల్ కాకుండా Neelam Madhu ముదిరాజ్కే ఆయనకే ఎమ్మెల్సీగా అవకాశం కల్పించి మంత్రివర్గంలోకి చో చోటు కల్పిస్తారా? ఇవన్నీ రకరకాల స్పెక్యులేషన్స్ నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి వెడ్మ బొజ్జు, తర్వాత ప్రేమ్ సాగర్ రావు, గడ్డం వివేక్, గడ్డం వినోద్ వీళ్ళు పోటీ పడుతున్నారు. ఉమ్మడి నిజామాబాద్ నుంచి మదన్ మోహన్ రావు, తర్వాత సుదర్శన్ ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు. ఇన్ఫాక్ట్ ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఇటీవల గెలుపొందినటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా అదే నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తే, ఆయన కూడా రేస్లో ఉన్నారు. సో ఇటీవల రెండు రోజుల క్రితమే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు, ఆయన కూడా పోటీ పడుతున్నారు. ఇక హైదరాబాద్ ప్రాంతాన్ని విషయానికి వస్తే కనుక హైదరాబాద్లో ఇప్పటికే దానం నాగేందర్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. మరికొంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారో వారి వైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చూస్తోంది, కాంగ్రెస్ పార్టీ చూస్తోంది. వారికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తామనే ఒక హామీతోని హైదరాబాద్లో కొంతమంది ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేర్చుకునేందుకు ప్రయత్నం కూడా చేస్తున్నట్టు తెలుస్తోంది. సో ఏదేమైనా కూడా ఢిల్లీ పర్యటన ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీ పర్యటనలో ఉన్నారో ఆ పర్యటన ప్రత్యేక ఆకర్షణ చొరగుందని చెప్పాలి. ఎక్కడ చూసినా ఒక ఒక పెద్ద ఎత్తున ప్రచారం జోరు అందుకుంది మంత్రివర్గ విస్తరణ విషయంలోనే అంటూ మనం తాజాగా చూస్తా ఉన్నాం. సో ఏదేమైనా కూడా మంత్రివర్గ విస్తరణ త్వరలో ఉండబోతుందని చాలా స్పష్టంగా అర్థమవుతోంది.